అమెజాన్ అడవుల్లో ఆకాశంలో ఎగిరే ఒక జీవవంతమైన ఇంద్రధనుస్సు, అదే స్కార్లెట్ మాకా. ఇవి ప్రధానంగా Brazil, Peru, Colombia లాంటి అమెజాన్ రెయిన్ ఫారెస్ట్ ప్రాంతాల్లో ఉంటాయి. ఎత్తైన చెట్ల మధ్య, నదుల దగ్గర వీటి జీవితం సాగుతుంది. స్కార్లెట్ మాకాలు చాలా తెలివైన పక్షులు. వీటి ప్రత్యేకత ఏంటంటే జీవితాంతం ఒకే జతతో ఉంటాయి. అందుకే వీటిని లవ్ బర్డ్స్ అని కూడా అంటారు. ఈ పక్షులు నేలమీద కాదు, చెట్లలోని లోతైన గుహల్లో గూడు కడతాయి. ఒకేసారి రెండు లేదా మూడు గుడ్లు పెడతాయి. కొన్ని వారాల తర్వాత గుడ్ల నుంచి చిన్న పసిమాకాలు బయటకు వస్తాయి. మొదట అవి ఎగరలేవు, తల్లిదండ్రుల సంరక్షణలోనే పెరుగుతాయి. సుమారు మూడు నెలల్లో వాటి రెక్కలు బలంగా మారి తొలిసారి ఆకాశంలోకి ఎగిరే ప్రయత్నం చేస్తాయి. ఆకాశంలో ఎగిరే రంగుల పండుగ అది స్కార్లెట్ మాకా. ప్రకృతి మనకిచ్చిన అద్భుతమైన వరం.
Please like, comment, and subscribe.